మన పాదం సరిగ్గా పడినా ప్రమాదం ఏ పక్కనో పొంచి ఉండొచ్చు. మన ప్రయాణం మన వాళ్ల కోసమే అయినా మజిలీ మధ్యలోనే మారిపోవచ్చు. మీ కుటుంబం కార్చే కన్నీళ్లు మీరు రారనే వేదన తీర్చవు, మీరు లేరనే లోటును పూడ్చవు. మాకు కలిగిన దుఃఖం మీకెవరికీ కలగకూడదనే ఈ విన్నపం. రోడ్డు ప్రయాణాల్లో జాగ్రత్త వహించండి. మీ ప్రయాణం తాలూకు గమ్యం మీ ఇల్లే కావాలి, వేరేది కాకూడదని ఆశిస్తున్నాము.
నేను ఆటో వాణ్ణి, ఆటో వాణ్ణి, అన్నగారి రూటు వాణ్ణి, న్యాయమైన రేటు వాణ్ణి, ఎదురులేని ఆటగాణ్ణి, అందమైన.
హాయ్ అండి అందరికీ, good morning. Welcome to my channel Bezawada auto driver. So friends, అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? మన వీడియోలు రాక 4 రోజులు అవుతుంది. అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఇంకా డ్యూటీకి అయితే వచ్చాను ఫ్రెండ్స్. ఇవాళ సోమవారం, తారీఖు వచ్చేసి 26 మే, సోమవారం 2025. డ్యూటీకి అయితే వచ్చా ఫ్రెండ్స్. మా వాళ్ళు ఎంక్వైరీ చేస్తే కిరాయిలు అయితే నేను ఊరు వెళ్తున్న టైంలోనే కిరాయిలు కొంచెం డల్గా ఉన్నాయి. ఇంకా కిరాయిలు డల్గానే ఉన్నాయి అంటే, ఎందుకంటే నెలాఖరు వస్తుంది కదా, మళ్ళీ ఫస్ట్ తారీఖు వెళ్ళేంత వరకు కూడా కిరాయిలు డల్గానే ఉంటాయి. మనకి ప్రతి నెల చూసుకుంటే కూడా 20 తారీఖు దాకా కిరాయిలు బాగుంటున్నాయి. 20 తారీఖు దాటిన కాంచి కిరాయిలు డల్ అయిపోతున్నాయి. అది ఫ్రెండ్స్, ఇంకా మీకు డీటెయిల్స్ అయితే చూపిస్తాను, లేట్ చేయకుండా. టైం వచ్చేసి 8:41 అయితే అయింది. ర్యాపిడో, ఊబర్ ఈ రెండు అయితే ఆన్ చేసాము. ఆల్రెడీ నేను 8 గంటలకే ఇంటి దగ్గర ఆన్ చేసుకొని కూర్చున్నాను ఒక అరగంట సేపు. ఏమైనా పడతాయేమని, ఏం పడతలేదు. ఇంటి దగ్గర కూడా సిగ్నల్ తక్కువ వస్తుందని చెప్పేసి నేను ఇంకా సెంటర్ వైపు అయితే వచ్చాను. ఊబర్లో చూడండి, ఇన్సెంటివ్ ఇచ్చాడు. ఈ ఇన్సెంటివ్ ఇన్ని బుకింగ్లు ఎక్కడ వస్తున్నాయి అసలుకి వేయడానికి? తక్కువ బుకింగ్స్కి వచ్చుగా ఇన్సెంటివ్. మరీ దారుణంగా మొత్తం అదిగో చూడండి, 340 రూపాయలు అంట ఇన్సెంటివ్ మొత్తం టోటల్గా. ఎన్ని ట్రిప్పులకి? 17, ఈ ఒక 4, 21 ట్రిప్పులకి. ఫస్ట్ 17 ట్రిప్పులు వేస్తే 180 రూపాయలు అంట, తర్వాత 2 వేస్తే 60 అంట, తర్వాత ఇంకో 2 వేస్తే 100 రూపాయలు అంట. 21 ట్రిప్పులు కొట్టాలంటే ఇంక అచ్చం ఊబరే తోలాలి, అది కూడా అన్నీ చిన్న చిన్న బుకింగ్లు తోలాలి. అది పరిస్థితి. మనం ఇన్సెంటివ్ చూసుకుంటే పెద్ద కిరాయిలని పోతే ఇంకా చిన్న చిన్న 45 రూపాయలు బుకింగ్లు ఇస్తాడు. ఇప్పుడు ఇంకా 40 రూపాయల రేటు కూడా ఇస్తున్నాడంట, ఇంకా తగ్గించుకుంటూ వెళ్ళిపోతున్నాడు. అది పరిస్థితి. నేను ఇంకా ఇక్కడ ఒక పావు గంట అయితే చూస్తాను ఫ్రెండ్స్. ఇంకా పావు గంట చూసి సిటీలోకి అయితే వెళ్ళిపోదాం. ఎలాగ గ్యాస్ కొట్టించుకోవాలి, గ్యాస్ లేదు బండిలో. మొహమాటానికి కూడా మోగలేదు, ముప్పావు గంట అవుతుంది ఇప్పటికి. చూద్దాం ఫ్రెండ్స్, బుకింగ్ పడిద్దా లేదండి, వెయిట్ చేద్దాం ఒక పావు గంట సేపు. నిన్న ఇటు హై స్కూల్ రోడ్లో అయితే ఉన్నాను. అది పరిస్థితి. పడాలని కోరుకుంటున్నాను బుకింగ్. అలాగే వాళ్ళ కిరాయిలు అందరికీ మంచిగా ఉండాలని, అలాగే అందరి టార్గెట్లు పూర్తవ్వాలని, అలాగే నా టార్గెట్ కూడా పూర్తవ్వాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటూ ప్రయాణాల్లో క్షేమంగా వెళ్ళి లాభంగా రావాలని కోరుకుంటున్నాను. ఓకే, చూపిస్తా ఫ్రెండ్స్ బుకింగ్ పడిందా లేదన్నది.
అందరి పొలాల్లో మొలకలు వచ్చాయి, నా పొలంలో రాలేదేంటి?
మన బుకింగ్ అయితే ఏం పడలేదండి. టైం కూడా 9:10 అవుతుంది. టిఫిన్ చేశాను ఇప్పుడే. ఇంక ఉన్నా కూడా టైం వేస్ట్ అని చెప్పేసి ఇంకా బయలుదేరి అయితే వచ్చేస్తున్నాను. ఎలాగా అక్కడ మెగా గ్యాస్ బంక్లో గ్యాస్ కొట్టించుకొని రామవరప్పాడు వైపు అయితే వచ్చేస్తాను. ఇంకా చేయగలిగింది ఏం లేదు. ఈ నొన్నలో పడితేనేమో వెంటనే పడతాయి, లేకపోతేనేమో వెయిటింగ్ వెయిటింగ్ అలాగా చేపించి టైం వేస్ట్ చేసుకోవడం తప్ప ఉపయోగం లేదు. 4 రోజుల తర్వాత డ్యూటీకి వస్తే ఏంటో మరి ఇంత దారుణంగా ఉన్నాయి కిరాయిలు, ఏం అర్థం కావట్లేదు. సిటీలో కూడా ఏమీ లేవంటున్నారు. సరే అక్కడికి వెళ్తే చిన్న చిన్నవి అన్నా మోగుతాయి కదా, చిన్న చిన్నవి అన్నా తోలుకోవచ్చు. ఇక్కడ ఉండి ఖాళీ కూర్చొని టైం వేస్ట్ చేసుకోవడం తప్ప ఎటువంటి ఉపయోగం లేదని చెప్పేసి బయలుదేరి అయితే నేను వచ్చేస్తున్నానండి. ఎండ కూడా గట్టిగానే వేస్తుంది చూడండి, గట్టిగా వేస్తుంది ఎండ. మరి మధ్యాహ్నం నుంచి కానీ సాయంత్రం నుంచి కానీ వర్షం పడిద్ది అనుకుంటా. ఎందుకంటే మనకు ఆల్రెడీ ఋతుపవనాలు వచ్చేసినాయి అని అంటున్నారు. వర్షం నిన్న కూడా 2 సార్లు పడింది, మధ్యాహ్నం మళ్ళీ సాయంత్రం. ఏమి అర్థం కావట్లేదు ఫ్రెండ్స్. నెలాఖరు వస్తే మటుకు బాగా ఇబ్బంది అయిపోతుంది. ఎందుకంటే అన్నీ 2వ తారీఖు 5వ తారీఖునే కట్టాల్సి ఉంటాయి మనకి ఈఎంఐలు కానీ, ఎక్కువ ఈఎంఐలే. కానీ నెలాఖరు వచ్చేసరికి బాగా డల్ అయిపోతుంది. ఈ నెల మాత్రం మనకి బాగా గట్టిగానే దెబ్బ కొట్టింది. అందులో పెళ్ళికి వెళ్ళటం, అక్కడ మళ్ళీ ఖర్చు, మళ్ళీ ఇప్పుడు నెలాఖరు ఖర్చు, ఈఎంఐలు ఏమీ అర్థం కావట్లేదు. కిరాయిలు చూస్తేనేమో ఏమీ పడతలేదు అసలు. నెలాఖరు వచ్చేసరికి మటు బాగా దెబ్బేస్తుంది మనకి. ఈ ఓలా ఊబర్ ర్యాపిడో వచ్చిన తర్వాత రోడ్డు మీదకి వచ్చి చెయ్యెత్తి ఆటో అని పిలిచే వాళ్ళే లేకపోయారు అసలు, పిలిచే వాళ్ళే లేరు అసలు. ఈ ఏమంటా వచ్చినాయో అంతా ఇంకా అంతా ఆన్లైనే. ఒకవేళ ఎవరైనా చెయ్యెత్తి రోడ్డు మీద ఆపితే ఒకవేళ ఆపిన ఆటోని సర్వీస్ ఏనా అని అడుగుతున్నారు. అదండి అలా ఉంది పరిస్థితి. ఇంకా నార్మల్ కిరాయిలు మర్చిపోవడే మనం, ఇంకా ఏ కాడికి బుకింగ్లే ఇంకా. అందుకని నార్మల్ కిరాయిలు కూడా ఒకసారి ఎవరైనా ఆపినా కూడా నేను ఆపట్లేదు. ఎందుకంటే ఆపి సర్వీస్ అని అడుగుతున్నారు. మా సర్వీస్ ఆటోలు అయ్యో కిరాయిల ఆటోలు అయ్యో ఆ మాత్రం తెలియకపోతే ఎలాగా. ఆకాశం మటుకు చాలా బ్లూ కలర్లో క్లియర్గా భలే కనిపిస్తుంది. ఎండ కూడా గట్టిగానే ఉంది. కానీ మనకి ఇక్కడి నుంచి గోడీ కిరాయి పడితేనే మనకు కొంచెం బాగుంటుంది. ఖాళీకి వెళ్తే మటుకు ఆ రోజు ఇంకా అంతా కొంచెం డల్గానే ఉంటాయి. ఏం చేస్తాం, ఓపికతో ఉండాలంటేనేమో ఓపిక నశించిపోతుంది. ఫోన్లో ఛార్జింగ్ అయిపోతుంది. అప్పుడే 35% అయిపోయింది ఛార్జింగ్.
ఎంతసేపు అయినా కూర్చుంటాం అలాగా. ఇంతకుముందు కొన్ని బుకింగ్ ఒక బుకింగ్ ఒక డ్రైవర్కి వస్తే కనుక కాసేపు న్యూస్, ఫేస్బుక్ ఏవో చూసుకోవడానికి అవకాశం ఉండేది. అలా కూడా చూడటానికి లేకపోయా. ఎంతసేపు ఆ లోగోలో పట్టుకొనే ఉండాలి ఫోను. అలా ఉంటేనే బుకింగ్లు యాక్సెప్ట్ అవుతాయి. ర్యాపిడోలో లోగోలో ఉండాలి, లేకపోతే ఓలా ఉంటే ఓలా లోగోలో ఉండాలి. ఓలా మనకి అలా లేదనుకోండి, రీఛార్జ్ టైం అయిపోయింది, దాన్ని ఆన్ చేయదలుచుకోలేదు నేను. ఎందుకంటే బుకింగ్లు రీఛార్జ్ చేసినా బుకింగ్లు యాక్సెప్ట్ అవ్వట్లేదు. మళ్ళీ రోజు 3 రూపాయలు చొప్పున అసలు ఎందుకు వేస్తున్నాడు కూడా రీజన్ చెప్పట్లే. 3 రూపాయలు ఛార్జ్ అనేది దేనికి చేస్తున్నారు అనేది రీజన్ చెప్పి చేస్తే పోనీ పలానా దానికి చేస్తున్నాడని మనం జాగ్రత్త పడవచ్చు. రీజన్ చెప్పకుండా ఏం చెప్పకుండా డైలీ 3 రూపాయలు మైనస్ చేసి మనం రీఛార్జ్ చేసుకున్న ఉపయోగం ఉంది. ఇంకా అలా చేస్తుంటే రీఛార్జ్ చేసి కంటే కూడా రీఛార్జ్ చేయకముందు బుకింగ్లు యాక్సెప్ట్ అయ్యి బాగా, ఇప్పుడు రీఛార్జ్ చేసిన తర్వాత బుకింగ్లు అనేది యాక్సెప్ట్ అవ్వట్లేదు. అది ఫ్రెండ్స్, ఇంకా నేను పవర్ గ్రిడ్ దాకా వచ్చేసాను. గ్యాస్ కొట్టించుకొని రామవరప్పాడు వైపు వెళ్ళి అక్కడ అప్డేట్ ఇస్తాను మీకు బుకింగ్ పడిందా లేదన్నది. ఓకే ఫ్రెండ్స్, మనం గ్యాస్ కొట్టించుకొని కొంచెం ముందుకు వచ్చిన తర్వాత ర్యాపిడో వచ్చింది. ఇదిగోండి పవర్ గ్రిడ్ దగ్గర నుంచి ఎంత ఉందో పికప్ ఏంటో చాలా చూపిస్తుంది. సరే చూసారా, క్యాన్సిల్ చేశారు.
ఏంటి మమ్మీ ఎవడీడు?
ఎందుకు బుక్ చేస్తారో తెలియదు, ఎందుకు క్యాన్సిల్ చేస్తారో తెలియదు. అసలే కిరాయిలు లేవంటే. ఫ్రెండ్స్, రామవరప్పాడు అయితే ఖాళీగా వచ్చాను. మనకి ఊబర్లో ఒక పికప్ ఒకటి వచ్చింది రామవరప్పాడు రైల్వే స్టేషన్ నుంచి. ట్రైన్ వచ్చినట్టుంది, జనాలు కూడా చూడండి ఎలా దిగుతున్నారు. అందుకనే బుకింగ్లు వస్తున్నాయి మనకి. 124 రూపాయలు అంటే బెంజ్ సర్కిల్ కొట్టాను. మరి ఈ ర్యాపిడోలో కూడా బుకింగ్లు 100, 120 రూపాయలు మోగుతున్నాయి. సరే ఇంకా ఊబర్ కొట్టాక వెళ్ళి పిక్ చేసుకున్నాం friends. Let's go to the pickup point. Friends, ఈ ఊబర్ బుకింగ్ ఎక్కించుకున్న తర్వాత ర్యాపిడోలో వారధి దగ్గరికి ఒకటి, మళ్ళీ పోరంకి ఒకటి, ఒకళ్ళు మామూలు కిరాయి పోరంకి ఒకటి అడిగారు, మళ్ళీ ఇంకోటి కానూరు ఒకటి అడిగారు, మళ్ళీ ఇంకోటి నక్కల రోడ్డు డోర్నకల్ రోడ్డు అక్కడ ఒకటి అడిగారు. అయితేనేమో అలాగా, లేకపోతేనేమో ఇలాగా, అలా ఉంటుంది మన పరిస్థితి. అయితే అతివృష్టి, లేకపోతే అనావృష్టి. అదేదో మామూలుగా ఈ ఊబర్ రాకముందు రావచ్చుగా బుకింగ్, రాలేదు. ఇటు బెంజ్ సర్కిల్ వైపు వస్తే మళ్ళీ ఇటు బుకింగ్ల కోసం ఎత్తుక్కోవాలి. ఏం చేస్తాం, మన జీవితాలతో ఆడుకుంటున్నాడు ఈ ఊబరు, ర్యాపిడో, ఓలా. ఈ ఆన్లైన్ యాప్ వచ్చిన తర్వాతే మన జీవితాలు సర్వనాశనం అయిపోయినాయి సగం.
మనకేమో ఫస్ట్ ఇన్సెంటివ్లు ఇచ్చి ఎరేసాడు, కస్టమర్లకేమో కూపన్ కోడ్లు ఇచ్చి వాళ్ళకి ఎరేసాడు. ఇప్పుడు వాళ్ళు అలవాటు పడిపోయారు, మనం అలవాటు పడిపోయాం. కస్టమర్లు ఇప్పుడు బయటకు వచ్చి ఆటోలు ఎక్కట్లేదు, మనం కూడా ఈ ఆన్లైన్ యాప్లకు అలవాటు పడి మనం బయట కూడా కిరాయిల కోసం తిరగట్లేదు. అసలు పైన బయట తిరిగినా కూడా ఎవరు ఆపట్లేదు, ఆపి ఆటోని అడగట్లేదు, అంతా ఆన్లైన్ అయిపోయింది. ఎందుకంటే ఇంటి దగ్గరికి ఆటో వస్తుంది, అందుకని అంతా ఆన్లైన్లోనే బుక్ చేసుకుంటున్నారు. ఏం చేస్తాం, ఇంకా మన చేతుల్లో ఏం లేదు. ఇంకా మనం ఇంకా ఓపికతో ఎదురు చూస్తా <clears throat> కిరాయిలు తోలుకుంటూ ఉంటామే, అంతకు మించి చేయగలిగింది ఏం లేదు. చూడండి రోడ్లు కూడా ఖాళీగా ఉన్నాయి. ఈ టైంలో ట్రాఫిక్ ఫుల్గా ఉండాల్సింది, అలాంటిది రోడ్లు ఖాళీగా ఉన్నాయి, ట్రాఫిక్ అనేది లేదు అసలుకి. అది పరిస్థితి. చూడండి ఎక్కడో వెహికల్ కనపడుతుంది. బెంజ్ సర్కిల్ దగ్గర డ్రాపింగ్ వెళ్తున్నాను. డ్రాప్ చేసిన తర్వాత అమౌంట్ ఎంత వచ్చిందండి మీకు అప్డేట్ ఇస్తాను ఫ్రెండ్స్. బెంజ్ సర్కిల్ ఇప్పుడు నిర్మలా కాన్వెంట్ సిగ్నల్ దగ్గరికి అయితే వచ్చేసాం మనం. ఇక్కడ సిగ్నల్ పడింది. ఈ సిగ్నల్ దాటిన తర్వాత Benz circle signal next drop చేసిన తర్వాత మీకు అప్డేట్ ఇస్తాను, చూపిస్తాను మీకు ఎంత వచ్చింది అమౌంట్. ఊబర్లో డ్రాపింగ్ ఇప్పుడే అయిపోయిందండి. 124 రూపాయలు అయితే వచ్చింది. కస్టమర్ని బెంజ్ సర్కిల్ దగ్గర అయితే డ్రాప్ చేశాము. నెక్స్ట్ బుకింగ్ కోసం వెయిట్ చేద్దాం, ఎక్కడ పడుతుందో చూద్దాం. మనకైతే ర్యాపిడోలో ఒక పికప్ వచ్చింది. బెంజ్ సర్కిల్ దగ్గర దింపి ఇటు పంటకాల రోడ్డు వస్తే పికప్ ఒకటి వచ్చింది. Let's go to the pickup point. Half kilometre అయితే ఉంది పికప్, వెళ్ళి పికప్ చేసుకున్నాం. ఇది బాలాజీ నగర్ రాణిగారి తోట వచ్చింది. 94 రూపాయలు అని సరే ఏదో ఒకటి కిరాయిలు లేవని చెప్పేసి యాక్సెప్ట్ చేశాను. వెళ్ళి పిక్ చేసుకున్నాం ఫ్రెండ్స్. ర్యాపిడోలో రైడ్ ఇప్పుడే దింపానండి. ఇక్కడ అంబేద్కర్ బొమ్మ ఆపోజిట్ లెమన్ ట్రీ హోటల్ ఉంది కదా, దాన్ని దాటిన తర్వాత పెట్రోల్ బంక్ దగ్గర దిగారు. 94 రూపాయలు అయితే వచ్చింది 4.5 కిలోమీటర్కి. కస్టమర్ని అయితే ఇప్పుడే దింపేశాను. దీంట్లో బోనీ అయింది, దాంట్లో బోనీ అయింది. మనకి రెండింటిలో ఒక 200 అయితే అయింది. నెక్స్ట్ బుకింగ్ ఎక్కడ పడుతుందో చూద్దాం. మనకి ర్యాపిడోలో అయితే పికప్ ఒకటి వచ్చింది రాణిగారి తోట నుంచి మధురానగర్ అని. కస్టమర్ లొకేషన్ దగ్గరికి వచ్చా. బుకింగ్స్ అయితే బాగా డల్గా ఉన్నాయి ఫ్రెండ్స్. ర్యాపిడోలో అయితే ఇప్పుడే డ్రాపింగ్ అయిపోయిందండి. 5.580 మీటర్లు ట్రావెల్ చేసాం. టైం వచ్చేసి 11:16 నిమిషాలు అయితే అయింది. అదండి పరిస్థితి. మూడే మూడు కిరాయిలు వేసాం. ర్యాపిడోలో 203 రూపాయలు రెండు కిరాయిలకి. ఓలాలో వచ్చి ఒకే ఒక రైడు 124 రూపాయలు. అదండి పరిస్థితి. ప్రజెంట్ మనకి ఇప్పుడు టోటల్ వచ్చి 324 రూపాయలు అయితే అయింది. చూద్దామండి నెక్స్ట్ రైడ్ ఎక్కడ పడుతుందో.
2 hours later.
Good afternoon అండి అందరికీ. టైం వచ్చేసి 2:09 నిమిషాలు అవుతుంది. మనం ర్యాపిడోలో కొన్ని డ్రాప్స్ అయితే కొట్టాము. మొత్తం 650 రూపాయలు అయింది. ఊబర్లో అయితే ఒకే ఒక్క రైడ్ వేసాము, 124 రూపాయలు. అదండి పరిస్థితి. మనం ఇటు నులకపేట వైపు అయితే ఉన్నాము. చూడండి గ్రీనరీ ఎంత బాగా కనబడుతుందో, చక్కగా చెట్లు.
ఇప్పుడే అన్నా క్యాంటీన్లో అన్నం తిన్నానండి. వారం దగ్గర నుంచి తాడేపల్లి పడితే 100 రూపాయలు రైడు దింపేసి ఇటు నులకపేట వైపు వచ్చి అన్నం తిన్నాను. ఇటు నుంచి అన్నం తిన్న తర్వాత ఇటు ఎయిమ్స్ హాస్పిటల్ వైపు బయలుదేరి వెళ్తున్నానండి, పెద్ద బుకింగ్ అని పడిద్దామని. తిన్న తర్వాత ర్యాపిడ్ వచ్చింది 167 రూపాయలు భవానీపురం అని. వాళ్ళే ఫోన్ చేశారు, ఫ్రిడ్జ్ తీసుకెళ్ళాలంటండి, చిన్న ఆటోనే పెద్ద ఆటోని అడుగుతున్నారు. ఏం చెప్పాలి వీళ్ళకి అసలుకి? పెద్ద ఆటోలు రావన్నా దీంట్లో బుకింగ్లో అని అడుగుతున్నారు. బయటకు వచ్చి మాట్లాడుకోవటండి, మీకు పెద్ద ఆటోలు కావాలంటే బుకింగ్లో చిన్న ఆటోలు వస్తాయి అన్నీ అని చెప్పా. సరే అని చెప్పేసి అదన్నీ క్యాన్సిల్ చేశారు. ఏం చేస్తాం, మెల్లగా బయలుదేరి ఇంక ఈ టైప్ అయితే వచ్చేస్తున్నా. బుకింగ్స్ అయితే డల్గానే ఉన్నాయండి మనకి. ఏం చేస్తాం మరి, పోరాడాలి కదా. ఇంటికి వెళ్తే ఇంటి దగ్గర నుంచి కిరాయిలు పట్టడం కష్టమైపోతుందని చెప్పేసి ఇంటికి వెళ్ళకుండా నేను బయటే తినేసాను అన్నా క్యాంటీన్లో 5 రూపాయలు అన్నంతో. ఇదండి పరిస్థితి. ఆల్రెడీ పొద్దున టిఫిన్కి ఒక 45 రూపాయలు, టీ ఖర్చులో 30 రూపాయలు, 75 రూపాయలు అయిపోయింది. అసలే కిరాయిలు లేవు, ఖర్చు పెరిగిపోతుందని చెప్పేసి బయట తినకుండా అన్నా క్యాంటీన్లో తిన్నాను అనమాట. 5 రూపాయలది అయిపోద్దని పర్లేదని సరిపోయింది. మామూలుగా అయితే బాగా ఆకలిస్తే 2 ప్లేట్లు తినేవాడిని, 2 5 రూపాయలు టోకెన్ తీసుకొని. ఎలాగా ఆకలి సరిగ్గా వేయట్లేదు కదా, కిరాయిలు లేకపోతే మనకు ఆకలి కూడా వేయదు. అందుకని ఒక ప్లేట్ తీసుకొని తినేసి 5 రూపాయలతో సరిపోయింది. చూడండి చెట్లు అసలుకి గ్రీనరీ ఏ క్లాస్కి ఉంది అసలు, మామూలు లేదు, సూపర్గా ఉంది. అయితే మటుకు ఎప్పుడో 20 ఏళ్ళు నాటి చెట్లు ఇవి, అందుకని ఇంత గ్రీనరీగా ఇలా కనబడుతుంది మనకి క్లారిటీగా. మెల్లగా ఎయిమ్స్ హాస్పిటల్కి వెళ్దామా మంగళగిరి వెళ్దామా అనిపిస్తుంది. ఎయిమ్స్ హాస్పిటల్ రోడ్డు స్టార్టింగ్లో ఆగుంటే అక్కడ పావుగంట చూసి అప్పుడు ఒకవేళ అక్కడ ఏం పడతలేదంటే లోపలికి వెళ్ళకుండా మంగళగిరి ఎయిమ్స్ హాస్పిటల్ దగ్గరికి అయితే, సారీ ఎన్ఆర్ఐ హాస్పిటల్ దగ్గరికి అయితే వెళ్తానన్నమాట. అక్కడ ఏం పడపోతే కనుక. ఇక్కడ నుంచి ఒక 2 కిలోమీటర్లు ఉంటుంది AIIMS hospital. Let's go to the AIIMS hospital. ఇక్కడ శర్మ దాబా, డిలైట్ దాబా అని ఉంటుంది చూడండి. డిలైట్ దాబాలో పుల్కా కర్రీస్ అవి బాగుంటాయండి, ఫేమస్ బాగా. రైట్ సైడ్లో ఉంది చూసారు ఇక్కడ డిలైట్ డాబాని, బాగుంటుంది. శర్మ డాబా కంటే డిలైట్ డాబాలో బాగుంటుందండి క్వాలిటీ కంటే.
1 hour later.
AIIMS hospital దగ్గరికి వచ్చి మనం ఇరక్కపోయామండి. బుకింగ్లో ఏం మోగట్లేదు అసలుకి. 45 రూపాయలు 50 రూపాయలు బుకింగ్ తప్ప. ఈ పక్కన ఎకో పార్క్ ఉంది కదా, అక్కడ ఉన్నాము. ఎకో పార్క్ దగ్గర ఎయిమ్స్ హాస్పిటల్ అదే లోపలికి వెళ్ళేది. లోపలికి ఎందుకులే, ఇక్కడ ఉంటే నవులూరు మంగళగిరి నుంచి ఎయిమ్స్ హాస్పిటల్ 3 పక్కల నుంచి లాగిద్దని ఇక్కడ వెయిట్ చేస్తున్నాను. కానీ ఏమీ పడతలేదండి అసలుకి. పార్కులోకి లోపలికి వెళ్ళే వాళ్ళే ఉన్నారు కానీ వచ్చేవాళ్ళు అయితే ఎవరు కనబడతలేదు. ఎందుకంటే ఎకో పార్క్ అని ఉంది కదా, అందరూ వెళ్ళే వాళ్ళే ఉన్నారు. ఇక్కడ వెహికల్స్ కూడా ఉన్నాయి చూడండి. బుకింగ్స్ అయితే ఏం పడతలేదండి, చాలా దారుణంగా ఉంది అసలుకి. అనవసరంగా వచ్చి ఇరకపోయినట్టున్నా. ఎన్ఆర్ఐ దగ్గరగానే వెళ్తే పోయిద్ది అనిపిస్తుంది ఇక్కడ ఉండటం కంటే. వెళ్ళిపోదాం మెల్లగా ఎన్ఆర్ఐ హాస్పిటల్ వైపు.
NRI hospital దగ్గరికి వచ్చానండి. ఇక్కడ నుంచి ర్యాపిడో పికప్ ఒకటి వచ్చింది, 124 రూపాయలు 125 రూపాయలు అని. ఏం చేస్తాం, కిరాయిలు ఏం లేక కొట్టాను, యాక్సెప్ట్ చేశాను. కస్టమర్ ఫోన్ చేస్తే బిజీ అని వస్తూ ఉంది, చూడాలండి. పెద్ద బుకింగ్లు ఏం పడతలేదు కదా, అందుకని ఇది తీసుకున్నాను. ఇది నాకు తెలిసి వడ్డేశ్వరం వైపు అనుకుంటున్నా, దానికి ఇవతలే. Let's go to the pickup point. Rapido ride అయితే దింపామండి. ఆత్మకూరికి బుకింగ్ 6.4కి 120 రూపాయలు అయితే వచ్చింది. ఇది దింపినామంటే మళ్ళీ ఊబర్లో ఒకటి వచ్చింది, చూపిస్తాను. ఊబర్లో ఒక రైడు మంగళగిరి నుంచి ఆత్మకూరు ఆపోజిట్ నుంచి సిటీలోకి పడిందండి. క్రీస్తురాజపురం మొగలరాజపురం 11.200 మీటర్ 192 రూపాయలు అయితే వచ్చింది. దింపేసి మళ్ళీ ఖాళీగా తాడేపల్లి వచ్చానండి. మణిపాల్ ఆపోజిట్లో ఉన్నాను నేను, ఎందుకంటే కేఎల్ వైపు వెళ్దాం, సిటీలో ఏం మోగట్లేదు బుకింగ్లు, అందుకని ఇటు వచ్చానండి. ఇటు వచ్చినా కూడా ఏం మోగట్లేదు. ఇక్కడ రెడ్డి టీ స్టాల్ దగ్గర ఉన్న ఒక టీ తాగి ఇక్కడ నల్లఘాటు పాతూరు రోడ్డు వైపు కేఎల్ వైపు అయితే వెళ్ళిపోదాము.
10 minutes later.
Good evening friends అందరికీ. టైం వచ్చేసి 6 అయింది. మనకు తాడేపల్లి నుంచి రామవరప్పాడు అయితే బుకింగ్ పడింది. కేఎల్ రోడ్లోంచి 243 రూపాయలు ఇప్పుడే డ్రాప్ చేశాను. ఎన్ని కిలోమీటర్ వచ్చిందో చూద్దాం. ఇదిగోండి ఫ్రెండ్స్, మొత్తం 15.210 మీటర్ అయితే వచ్చింది. 35 నిమిషాల 26 సెకండ్లు అయితే పట్టిందనమాట. దింపాను ఇప్పుడే. ఛార్జింగ్ కూడా ఫోన్లో 55% ఉంది. ఒక గంట గంటన్నర అయితే ఉంటాను లైన్లో. చూద్దాం మనకు టోటల్ ఎంత అవుతుంది ఎర్నింగ్స్. ర్యాపిడోలో అయితే ఇప్పటి వరకు మనకి 1012 రూపాయలు ప్లస్ దీంట్లో 300 చిల్లర 1300 అయితే అయింది. అది పరిస్థితి. చూద్దాం ఫ్రెండ్స్ నెక్స్ట్ రైడ్ ఎక్కడ పడుతుందో. బుకింగ్స్ అయితే చాలా డల్గా ఉన్నాయి. 142 రూపాయలు అంటే గవర్నర్పేట వచ్చింది. ఇక చూసారా, కొట్టానే అమ్మటే అయినా సరే కూడా అవ్వలేదు. అది ఓవర్లో కూడా అమ్మటే బుకింగ్లు మిస్ అయిపోతున్నాయి యాక్సెప్ట్ అవ్వకుండా. అలా ఉంది పరిస్థితి. మంచి ఆకలి మీద ఉన్నారు ఒక్కొక్కరు డ్రైవర్లు. ఏం చేస్తాం, నేను ఎలాగా అందరూ అలాగే, ఎందుకంటే నెలాఖరు వస్తుంది, ఎవరి అవసరాలు వాళ్ళకు ఉంటాయి కదా, అందుకని చూసే అవకాశం కూడా లేదు. అమ్మటే కొట్టేశారు. ఏం చేస్తాం, ఇంకా వెయిటింగ్ చేయడం బుకింగ్ కోసం. టైం వచ్చేసి 6:31 అయితే అయింది ఫ్రెండ్స్. నేను డ్యూటీ అయితే ఆపేశాను. ఛార్జింగ్ కూడా 46కి వచ్చేసింది. ఎందుకంటే మొత్తం వీడియో మొత్తం ఎడిట్ చేసుకొని ఇన్షాట్లో డౌన్లోడ్ చేసి మళ్ళీ యూట్యూబ్లో అప్లోడ్ చేయడానికి ఎంత లేదన్నా ఒక గంట టైం అయితే పట్టిద్ది. మరి అప్పుడు దాకా ఉండాలంటే ఫోన్ ఛార్జింగ్ దిగిపోద్ది. రైడ్స్ కూడా ఏం పడతలేదు, అరగంట దాటిపోయింది, ఏం పడతలేదు. ఆ ఊబర్ వచ్చి మిస్ అయిపోయిన తర్వాత ఇప్పుడు వాటికి కూడా ఇక్కడే ఉన్నా, కరెన్సీ నగర్ ఇటు బల్లెమారి వీధిలో, అందుకని ఆఫ్ చేశానండి. మనం డీటెయిల్స్ అయితే చూద్దాము.
నాకు ఉండే ఓపిక నశించిపోయింది. మొత్తం ర్యాపిడోలో వచ్చి 7 రైడ్లకి 1012 రూపాయలు అయితే అయింది. డీటెయిల్స్ చూద్దాము. 243 ఒకటి, 120 ఒకటి, 96 ఒకటి, 53 ఒకటి, 97 ఒకటి, 109 ఒకటి, 94 ఒకటి. ఇదండి ఊబర్లో, సారీ ర్యాపిడోలో 1012 రూపాయలు. ఊబర్లో వచ్చేసి మనం ఇంకా రెండే రెండు రైళ్ళు వేసాము. ఒకటి చూద్దాం డీటెయిల్స్. ఇదిగోండి 192 ఒకటి ప్లస్ ఒక 124 ఒకటి. ఈ రెండే రెండు రైళ్ళు వేసాము. ఈ పొద్దున బోనీ కిరాయి 5 కిలోమీటర్ 124 రూపాయలు వచ్చింది. అంటే షార్ట్ కట్లో వచ్చాం కదా, అందుకని డెస్టినేషన్ తగ్గిందనమాట. ఇదేమో 11.200 మీటర్ 192 రూపాయలు వచ్చింది. అదండి పరిస్థితి. మొత్తం దీంట్లో 300 చిల్లర, దీంట్లోనేమో 1012 రూపాయలండి తోలకం. మొత్తం మీద 1300 అయితే అయింది. చూద్దాం, 1012 ప్లస్ 296, ఇదండి మొత్తం 1308 రూపాయలు అయితే అయింది మనకు మొత్తం. ఇందులోంచి గ్యాస్కి మనకి ఎంత లేదన్నా ఒక 300 చిల్లర అయితే అయిందండి. ఆఫ్లైన్ కిరాయి ఒక 100 రూపాయలు తోలినట్టున్నా. 1308 ప్లస్ ఒక 100 రూపాయలు, ఇదండి మొత్తం 1408 రూపాయలు. ఇందులోంచి గ్యాస్కి ఒక ఇవాళ ఖాళీగా అటు తాడేపల్లి మంగళగిరి వెళ్ళా, మళ్ళీ ఇంటి దగ్గర నుంచి ఖాళీకి వచ్చా, రైడ్ ఏం పడలేదు కాబట్టి దగ్గర దగ్గర 300 చిల్లర అయితే అయింది గ్యాస్కి. తిరుగుడు ఖాళీగా తిరిగా మామూలు కిరాయిలు పడతాయని, అందుకని 300 గ్యాస్కి ప్లస్ 500 బండి ఈఎంఐ, ఆటో మెయింటెనెన్స్కి, రెండిట్లో ప్లాట్ఫామ్ ఛార్జ్ ఒక 44 రూపాయలు, 24 ర్యాపిడోలో ఊబర్లో 20 రూపాయలు, మైనస్ నా ఖర్చు ఒక 100 రూపాయలు. ఇదండి మొత్తం మిగిలింది. ఎన్ని గంటలు కష్టపడ్డామో ఒకసారి ఊబర్లో చూద్దాం. ఇదిగోండి 11 గంటల 3 నిమిషాలు కష్టపడితే మనకి ఖర్చులు పోను మొత్తం అన్నీ పోను 464 రూపాయలు అయితే మిగిలిందండి. చాలా బ్యాడ్ డే ఈరోజు. ఎందుకంటే మనకి టార్గెట్ కనీసం ఒక 1000 రూపాయలన్నా వస్తాయి అనుకున్నా, అన్నీ పోను. అలాంటిది 464 రూపాయలతో సరిపెట్టుకోవాల్సి వస్తుంది. ఛార్జింగ్ ఉంటే ఇంకాసేపు ఉండేవాడిని అండి. కిరాయిలు అసలు ఏమీ లేవు, చూస్తున్నారుగా కిరాయిలు ఎంత డల్లుగా ఉన్నాయో. అదండి పరిస్థితి ఈ రోజుకి ఇంతే. అన్ని రోజులు మనే కాదు, వచ్చిన రోజు మందే, రాని రోజు మందే. వచ్చిన రోజు సంతోషించకూడదు, రాని రోజు బాధపడకూడదు, అంతే. దేవుడు ఎంత ఇస్తే అంతే, చేయగలిగిందే లేదు. ఇదండి ఇవాళ ఎర్నింగ్ వీడియో. మరొక ఎర్నింగ్ వీడియో తోటి మీ ముందుకు వస్తా. వీడియో నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ మీరు ఎంత ఎర్నింగ్ చేశారన్నది మన డ్రైవర్ సోదరులు కామెంట్ చేయండి.